ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ మహి.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
నూట నలభై ఆరు కోట్ల భారతీయులందరూ సగర్వంగా సంయుక్తంగా జరుపుకునే అతిపెద్ద పండుగ అయిన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా చేస్తున్న ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే పిఎంసి ఛానల్ ఏడు వసంతాలు పూర్తి చేసుకొని ఎనిమిదవ యానివర్సరీలోకి ఎంటర్ అవుతూ అనేక లక్షల మందికి జ్ఞానాన్ని, ధ్యానాన్ని అందించిన ఈ ఛానల్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని ప్రోత్సహించిన మీ అందరికీ కృతజ్ఞతలు చెబుతూ ఇవాల్టి ఎపిసోడ్లో స్వాతంత్ర దినోత్సవం అలాగే పిఎంసి ఛానల్ యొక్క కంట్రిబ్యూషన్ గురించి మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్తే, నా పేరు దశరథ్. స్వేచ్ఛ ఎవరైనా సరే మీకు బాగా ముఖ్యమైనది, బాగా ఇంపార్టెంట్ అయినది ఏదైనా ఉందనంటే వాళ్ళు చెప్పే చాలా సమాధానాల్లో ఒకటి కంపల్సరీ స్వేచ్ఛ అని ఉంటుంది. ఇండిపెండెన్స్, ఫ్రీడమ్, లిబర్టీ, ఇలా పేర్లు ఏం పెట్టుకున్నా మొత్తానికైతే స్వేచ్ఛ. ఒక వ్యక్తికి స్వేచ్ఛ ఇస్తే చదువుకోగలుగుతారు, ఒక వ్యక్తికి స్వేచ్ఛ ఇస్తే సంపాదించుకోగలుగుతారు, ఒక వ్యక్తికి స్వేచ్ఛ ఇస్తే తన ఇష్టమున్న జీవితాన్ని గడపగలుగుతారు. సో స్వేచ్ఛ వల్ల గ్రోత్ ఉంది, స్వేచ్ఛ వల్ల జీవితం ఉంది, జీవనం ఉంది. ఈ స్వేచ్ఛ కోసం మిత్రులారా సుమారుగా పదహారు కోట్ల మంది పైగా భారతీయులు తమ జీవితాన్ని త్యాగం చేశారు. ఇదే స్వేచ్ఛ కోసం ఆంగ్లేయులతో, డచ్ వారితో, ఫ్రెంచ్ వారితో, మొఘలులతో, ఇలా అనేక దేశస్తులతో మన వాళ్ళు పోరాడి రక్తాన్ని చిందించి ఉరికంబానికి ఎక్కి మన కోసం నిలబడ్డారు. మిత్రులారా, పదహారు కోట్ల మంది మన కోసం కష్టపడ్డారు అని అంటే ఈ స్వేచ్ఛ ఎంత కాస్ట్లీయో మనం అర్థం చేసుకోవాలి. ఈ స్వతంత్రం ఎంత విలువైందో మనం అర్థం చేసుకోవాలి. ఈ స్వతంత్రం ఎవరి కోసం వచ్చింది, దేనికోసం వచ్చింది అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు ప్రతి ఒక్క భారతీయుడు, కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు, ఇవన్నిటికీ అతీతంగా ఉన్న ప్రతి భారతీయుడు ఎదగాలన్న ఆలోచనతోటి మన పూర్వీకులు, మన తాతలు, ముత్తాతలు అందరూ వాళ్ళ డబ్బుని, వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి మన కోసం కష్టపడ్డారు. సో ఆ స్వేచ్ఛ మనకి ఎలా వచ్చింది, ఎలా దాన్ని మనం వినియోగించుకోవచ్చు అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు అనేక పోరాటాలు జరిగాయి ఈ ప్రపంచంలో. ఫ్రెంచ్ విప్లవాన్ని మనం విన్నాం, అలాగే సోవియట్ యూనియన్లో జరిగిన మారు మార్పుల గురించి విన్నాం, అలాగే చైనాలో జరిగిన మార్పుల గురించి విన్నాం. ప్రతి చోట కూడా ఆకలి నుంచి పుట్టింది ఒక పోరాటం, గుర్తింపు కోసం పుట్టింది పోరాటం.
అలాగే మనుగడ కోసం పుట్టింది పోరాటం. నేను, నాది, నా జీవితం అన్న ఆలోచన నుంచి ప్రతి మనిషి ఇంకో మనిషితోటి చేయగలిపాడు. అలాగా సంఘాలు, ఉదాహరణకి మన అమెరికానే తీసుకుంటే అది కూడా ఒకప్పుడు ఇంగ్లీష్ కాలనీ, కానీ అక్కడ అందరూ కలిసి మనకు స్వేచ్ఛ కావాలి, మనమంటూ ఒక జాతిగా ఏర్పడాలి అనేసి చేయి చేయి కలిపారు. ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాడారు. అలా అమెరికా దేశాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అలా అనేక దేశాలు ఉన్నాయి, అందులో మన భారతదేశం కూడా ఒకటి. మన వాళ్ళు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ అని మాట్లాడతారు, కానీ అంతకుముందుకు జరిగిన విషయాలు కూడా మనం పరిశీలిస్తే కరువులతోటి లేదా ట్యాక్సుల పేరిట అనేక వాటితోటి మనల్ని పట్టి పీడించిన ఈ విదేశీ పాలకులు మనల్ని వదిలిపెట్టాల్సిన పరిస్థితి ఎప్పుడు ఏర్పడ్డదంటే, భారతీయులందరూ అన్నిని పక్కన పెట్టి, ఈగోలను పక్కన పెట్టి, వాళ్ళకున్న ఇమేజ్లను పక్కన పెట్టి ఏకమై మాకు స్వేచ్ఛ కావాలి అనేసి నిలబడ్డారు. అప్పుడే వచ్చింది. సో మరి ఆ స్వేచ్ఛని మనం ఎలా వాడుకుంటున్నాం? దానికి నిజంగా మనం గ్రోత్ వైపు, మన ప్రోగ్రెస్ వైపు, డెవలప్మెంట్ వైపు వాడుతున్నామా? ఒక్కసారి పరిశీలిద్దాం మిత్రులారా. ఆధునిక భారతదేశంలో ఇప్పుడున్న జనాభా నూట నలభై ఆరు కోట్ల మంది, అందులో సగం మంది పైగా యువతరమే, అంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు వారు ఉన్నవారే. సో మనం స్వేచ్ఛని ఏ రకంగా వాడుతున్నాం? ఇన్ని కోట్ల మంది మన వాళ్ళు త్యాగాలు చేశారని తెలియక ఆత్మహత్య చేసుకుంటున్నారు. మనలో కొంతమంది ఒత్తిడి తట్టుకోలేక, లేదా లేదంటే కుటుంబాల్లో వచ్చిన ఇబ్బందుల వల్ల సూసైడ్ చేసుకుంటున్నారు. దీనికోసం మన పూర్వీకులు మనకు స్వతంత్రాన్ని ఇచ్చింది. ఇంకొంతమంది మతం పేరిట, కులం పేరిట, భాష పేరిట, ప్రాంతం పేరిట మన మధ్యలో గొడవలు సృష్టిస్తూ వాళ్ళు మనుగడ కోసం, వాళ్ళ రాజకీయ పెత్తనం కోసం. మిత్రులారా, మొత్తం యువ భారత్ అందరూ దయచేసి ఒకసారి గుర్తించండి, ఆలోచించండి. మిమ్మల్ని, నన్ను, మనల్ని విడదీయడానికి వాళ్ళు రంగును వాడుతున్నారు, భాషను వాడుతున్నారు, వాళ్ళు జెండర్ని వాడుతున్నారు, మతాన్ని వాడుతున్నారు, కులాన్ని వాడుతున్నారు. వీటి కోసమా మనం వాళ్ళు మన పూర్వీకులందరూ కష్టపడింది? ఏకంగా ఉండాలి. హమ్ హేక్ హైతో సేబ్ హే అనే నినాదాలు వస్తున్నాయి. ఇది ఎప్పటికైనా ఒకటి నిజమైన వాస్తవమే. అవును, మనందరం ఏకంగా ఉంటేనే నిలబడతాం. ఇది మాబ్ మెంటాలిటీ. సమూహంగా ఉంటేనే జంతువులు కూడా, తోడేళ్ళైనా కానీ, జింకలైనా కానీ, దున్నలైనా కానీ, పులులైనా కానీ అవి ఏకంగా ఉంటే దాని బలం పెరుగుతుంది. సరే, జంతువులతో పోల్చుకోకుండా మనం మానవ సమూహాలతో, సంఘాలతో మనం పోల్చుకున్నప్పుడు నెంబర్ is very important. వంద మంది ఓటర్లు ఉన్నప్పుడు యాభై ఒక్క ఓట్లు ఎవరికైతే వస్తాయో వాళ్ళే గెలుస్తారు. అదే మన చట్టం జరుగుతుంది. సో ఈ స్వతంత్ర భారతదేశంలో ఆ యొక్క నెంబర్ వాడి కొంతమంది మనల్ని ఆర్థికంగా పేదరికంలో ఉండేలా చేస్తున్నారు. అలాగా జ్ఞానం వైపు వెళ్లకుండా చేస్తున్నారు. అప్పుడే పుట్టింది పిరమిడ్ మెడిటేషన్ ఛానల్.
ఏడు వసంతాలు పూర్తి చేసుకున్న ఈ ఛానల్ అనేక లక్షల మందికి, కోట్ల మందికి, ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగువారికి కావచ్చు లేదా భారతీయులకు కావచ్చు జ్ఞానాన్ని, ధ్యానాన్ని అందిస్తుంది. అసలైన సత్యాన్ని తెలియజేస్తుంది. ఏమిటా సత్యం? ఈ జీవితం దేనికోసం? మన గమ్యం ఎటువైపు, గమనం ఎటువైపు? మనం డబ్బు సంపాదించడం కోసం ఉన్నామా? అధికారం చలాయించడం కోసం ఉన్నామా? గొడవ పడడానికి కోసం ఉన్నామా? మనల్ని ఉద్ధరించుకోవడం కోసం ఉన్నామా? ఆహారం తినడానికి ఉన్నామా? శరీర పోషణ కోసం ఉన్నామా? దేనికోసం మన ఈ జీవితం అన్న సత్యాలని మనకు కళ్ళు విప్పేలాగా, లేదంటే మనకు ఒక ఐ ఓపెనర్ అని అంటారు, ఆ విధంగా పిఎంసి ఛానల్ మనకు తెలియజేస్తున్నది మిత్రులారా. ఈ రెండు ఒక్కసారి ప్రతి ఒక్క యువతరం పక్కన పెట్టి పరిశీలించాలి. మొదటిది, మన పూర్వీకులు మనకు స్వేచ్ఛను దేనికోసం ఇచ్చారు, మనం దేని వా దేనికోసం వాడుతున్నాం. అలాగే ఆ స్వేచ్ఛలో నుంచి పుట్టిన ఈ పిరమిడ్ మెడిటేషన్ లాంటి ఛానల్ వాళ్ళు ఈ దేని ప్రచారం చేస్తున్నారు, దేనికోసం వాళ్ళు నిలబడ్డారు? సత్యం కోసం నిలబడ్డారా, లేకుంటే వారు సమాజాన్ని విడదీయడం కోసం నిలబడ్డారా అన్న ప్రశ్న మీరు వేసుకున్నప్పుడు పిఎంసి ఛానల్ మరియు పిరమిడ్ సంస్థలు అందరూ సమాజాన్ని ఏకం చేయడం కోసం ఏర్పడ్డాయి. సమాజాన్ని ఒక్కటిగా చేద్దాం, ఒక సాత్విక భారత్ వైపు. సాత్విక భారత్ అంటే శ్రేష్టమైన భారత్, స్వస్థ భారత్, స్వచ్ఛ భారత్, ఇటువైపు వెళ్ళడానికి కోసం ఇలాంటి సంస్థలు పుట్టాయి. అందుకే ప్రతి క్షణం, ప్రతి నిమిషం అనేక మంది వక్తలు, మేధావులు, జ్ఞానులు, యోగులు, ఋషులు భారతదేశాన్ని మరింత గొప్పగా ఉంచడం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ స్వేచ్ఛ భారతదేశంలో మనకు వచ్చినవి అంటే రెండు వచ్చినాయి. మొట్టమొదటిది అవకాశం, రెండవది అవరోధం. అవకాశాలు వచ్చాయి, అవును, చదువుకోవడానికి అవకాశం వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా సరే బీఏ చేయొచ్చు, బీకామ్ చేయొచ్చు, బీటెక్ చేయొచ్చు, పిహెచ్డి చేయొచ్చు, ఈ అవకాశం వచ్చింది. కానీ ఇంకా మనలో కొంతమంది మూఢ విశ్వాసాలతో, మూఢ నమ్మకాలతోటి లేదా మూఢ భక్తితోటి మతాన్ని పట్టుకొని వేలాడుతూ, ఎస్ ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి మతాన్ని పాటించవచ్చు, తప్పే లేదు. కానీ మతం అనేది ఎలా ఏర్పడింది, మతం యొక్క మూలాలు ఏమిటి, మతాన్ని ఎవరు సృష్టించారు, మతం యొక్క నిర్వచనం ఏంటి, అర్థం ఏమిటి, గమ్యం ఏమిటి? అది మనిషిని ఉద్ధరించడానికి కోసం పుట్టింది కానీ మనిషిని నాశనం చేయడానికి కాదు, వేరే మనిషిని తొక్కడానికి కోసం, వేరే మనిషిని అణిచివేయడం కోసం కాదు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకొని ఈ మ మత కలహోలాలలో లేదంటే కుల కొట్లాటలు ఎవరు పుట్టించారు ఈ కులాలు? అందరికీ కనుక ఆ శక్తి ఉంటే అందరూ అగ్రకులంలోనే పుడతారు కదా, అందరూ గొప్ప కులంలోనే పుడతారు కదా, డబ్బున్న కులంలోనే పుడతారు కదా. మరి ఈ కుల భావనలు ఎలా వచ్చి? వీటిని ఛేదించాలి. సో మనకు అవకాశం వచ్చింది. ఎలాంటి అవకాశం? చదువుకునే అవకాశం వచ్చింది, మంచి వైద్యాన్ని పొందే అవకాశం వచ్చింది, ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకునే అవకాశం వచ్చింది, అలాగే మంచి కుటుంబంతో స్వే స్వేచ్ఛగా అలాగే సేఫ్గా ఇంట్లో ఉండే అవకాశం వచ్చింది. ఇన్ని అవకాశాలు మనకి స్వతంత్ర భారతదేశం మనకి ఇస్తుంది. కానీ మనం మనలో కొంతమంది రాజకీయ నాయకుల చేతిలో కీలుబొమ్మలా మారి, సినిమా వాళ్ళ చేతిలో కీలుబొమ్మలా మారి, క్రికెటర్స్ చేతిలో లేదా పెట్టుబడిదారి క్యాపిటలిస్టిక్ మైండ్ సెట్ అని అంటారు, ఎవరైతే వాళ్ళ లక్ష్యాల కోసం అనేక తప్పుడు వాగ్దానాలు చేస్తూ తప్పుడు మాటలతోటి యువతరాన్ని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకుంటూ వాళ్ళకి నచ్చినట్టుగా, ఉదాహరణకి ఐపీఎల్, అది ఒక ప్రాఫిటబుల్ బిజినెస్, కానీ అదేదో దేశానికి సంబంధించింది అన్నట్టు, అదేదో మనం కంపల్సరీ దాన్ని కాంట్రిబ్యూట్ చేయాలన్నట్టు మిమ్మల్ని మీరు చూసేలాగా, మీరు టికెట్లు కొనేలా చేస్తున్నారు. సినిమా వాళ్ళనే తీసుకుందాం, పన్నెండు వందలు, పదమూడు వందలు, పదిహేను వందల రూపాయలు టికెట్ పెట్టి మీ జోబుకు చిల్లు ఎందుకు పెడుతున్నారు? నూట యాభై రూపాయలు పెడితే మీకు మంచి ఓటీటీలో వచ్చేది పదిహేను వందల రూపాయలు టికెట్ ఎందుకు పెట్టాల్సి వస్తుంది? మీరు ఒకసారి ఆలోచించాలి. అలాగే మీ చేత బలవంతంగా కార్లు, మొబైళ్ళు, టీవీలు, లేదంటే హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో అయితే మిమ్మ మిమ్మల్ని మోటివేట్ చేసి మరి త్రీ బిహెచ్కేలు, విల్లాలు కొనిపిస్తున్నారు, అప్పుల పాలు చేసి మరి చేస్తున్నారు. కారణం ఏమిటి? ఎవరి లక్ష్యాల కోసం మనం పనిచేస్తున్నాం, ఎవరినో ఉద్ధరించడం కోసం మనం అప్పులు చేస్తున్నాం. ఇది అర్థం చేసుకోవాలి. దీనికోసమే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం అందించేదే పిఎంసి ఛానల్. సో అవకాశాలు ఏంటని మా మనం చూసాం. అవరోధాలు ఏంటి? ఏంటి అవరోధాలు అని అంటే, మనం ఈనాడు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే కావాల్సిన దానికంటే కూడా అనవసరమైనవి బోలెడు విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకి ప్రేమ పేరిట, లేకుంటే రిలేషన్షిప్ పేరిట ఒకరిని ఒకరు బాధించుకునే విషయం వచ్చింది. నిజానికి అది ఒక అద్భుతమైన విషయం. మనకంటే బాగా ఉండే ఒక వ్యక్తినో, లేదంటే మనలా ఉండే ఒక వ్యక్తినో, లేదంటే మనకంటే తక్కువ ఉండే వ్యక్తినో మనం ఇష్టపడడం ఇది సహజం, మానవ లక్షణం. సో ఆ ఇష్టము ప్రేమగా వివాహం వైపు మారడం అదొక అద్భుతమైన జర్నీ. కానీ ఆ జర్నీ ఇప్పుడు అనేక క్రైమ్స్ వైపు, ఒకరినొకరు హింసించుకునే వైపు, ఒకరినొకరు వాడుకొని వదిలేసే వైపు, ఒకరినొకరు బాధించుకునే వైపు, దోచుకునే వైపు, సైబర్ క్రైమ్స్ అని, లేదంటే మామూలుగా దోపిడీలని మనం చూస్తూ ఉంటాం తరచుగా. పలానా వారి అకౌంట్లోంచి డబ్బు దోచేశారు, పలానా వారు బంగారం ఎత్తుకెళ్ళారు. సో ఈ యువ భారతదేశం తలుచుకుంటే దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చగలుగుతుంది. త్వరలో వంద సంవత్సరాలుగా అడుగుపెట్టబోతున్నాం. వికసిత భారత్ అని మన నాయకులు అంటున్నారు. వికసిత అంటే ఏంటి? వికాసం, డెవలప్మెంట్, ప్రోగ్రెస్. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు అభివృద్ధి చెందడం వల్ల వారి ఆరోగ్యాన్ని రక్షించుకోగలిగారు, అలాగే వారి జీవితాలను మెరుగ్గా ఉంచుకోగలిగారు. ఈనాడు మనం వైద్యం కోసం కార్పొరేట్ హాస్పిటల్ దగ్గర భిక్షం కోసం వెయిట్ చేయాలా, లైన్లలో నిల్చోవాలా, కార్పొరేట్ హాస్పిటల్ యొక్క వాళ్ళ యొక్క దాష్టికాన్ని మనం భరించాలా? ఎందుకు వచ్చిన ఈ పరిస్థితులు? ఎందుకనంటే మనలోనే కొంతమంది ఈ సామాజిక న్యాయాన్ని మర్చిపోయి మేము మాత్రమే బాగుంటే చాలు అన్న ఆలోచనతో వచ్చారు. కాబట్టే ఇలాంటి సమాజాలు ఏర్పడి సివిల్ వార్ వైపుగా దారితీస్తుంది. వీటన్నిటిని మనం ఓవర్కమ్ చేయాలి అని అంటే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అందిస్తున్న కార్యక్రమాల్ని శ్రద్ధగా వినడం వల్ల, వాటి గురించి మనం ఫోకస్ పెట్టడం వల్ల ఇలాంటి యాంటీ సోషల్ విషయాల్లో మనం పడిపోకుండా మనం సక్రమైన మార్గంలో, సత్య మార్గంలో వెళ్తాం. ఏం కావాలి మనందరికీ?
మనకు కావాల్సింది ఆరోగ్యం, మనకు కావాల్సింది ఆనందం, మనకు కావాల్సింది ప్రశాంతం, మనకు కావాల్సింది ఒక ఇల్లు, మనకు కావాల్సింది నలుగురు మనుషులు, మనకు కావాల్సింది ఒక స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛ కోసం వేరే వాడితో నిరంతరం మనం ఘర్షణ చేస్తూనే ఉండాలా? అందుకోసమేనా ఈ స్వతంత్రం? అందుకోసమేనా ఈ చట్టాలు, రాజ్యాంగాలు, ఈ దేశాలు, బార్డర్లు? నిరంతరం ఘర్షణ చేసుకుంటే అడవుల్లో కూడా ఉన్నట్టే కదా. అడవుల్లో అయితే పులికి జింకకి మధ్య, లేదా ఒక కుందేలుకి లేదంటే ఇంకొక జంతువు జంతువుకి మధ్య, పక్షికి పక్షికి మధ్య, ఒక పెద్ద చేపకి చిన్న చేపకి మధ్య అది నిత్యం జరుగుతున్న సంఘర్షణ. సమాజంలో కూడా అదే సంఘర్షణ జరుగుతుంది అని అంటే మనం ఇంకా స్వతంత్ర దేశాన్ని సాధించినట్టేనా? స్వతంత్రాన్ని మనం పూర్తిగా పొందినట్టేనా? కాదు. ఒక మేధావి అన్నారు, ఎవరు స్వతంత్రులు అంటే ఎవరికైతే స్వతంత్ర స్వేచ్ఛతో కూడిన మనసు ఉందో వారే నిజమైన స్వతంత్రులు అన్నారు. స్వేచ్ఛతో కూడిన మనసు అని అంటే ఎవరి ఆధీనంలో లేని మనసు, ఎవరి బందీఖానంలో లేని మనసు. ఒక్క ప్రశ్న వేసుకోండి, మీరు ప్రతిరోజు కొంటున్న వస్తువులు, చేస్తున్న పనులు, జరుగుతున్న ఆలోచనలు ఎవరి ఫోర్స్తోనే జరుగుతున్నాయా? ఎవరి ఆధ్వర్యంలో జరుగుతున్నాయా? లేదా మీరు స్వతంత్రంగా చేసుకోగలుగుతారా? ఒకవేళ మీరు స్వతంత్రంగా చేసుకోలేదు అని అంటే మీకు ఇంకా స్వేచ్ఛ రాలేదన్నట్టు. మరి ఆ స్వేచ్ఛ కోసం ఏం చేయాలి? ఎస్, పిరమిడ్ సంస్థలు అందిస్తున్న అనేక పుస్తకాలు కావచ్చు, అనేక గొప్ప సెషన్స్ కావచ్చు, ట్రైనింగ్స్ కావచ్చు, మెడిటేషన్ క్యాంప్స్ కావచ్చు, లేదంటే అనేక లైవ్ షోస్ కావచ్చు, వీటన్నిటిని అటెండ్ అవ్వడం వల్ల అనేక గొప్ప మేధావులు, సంఘ సంస్కర్తలు మనందరి కోసం వారు పాటుపడుతూ వారి జీవిత అనుభవాలను అందిస్తూ మనకు జీవితాన్ని మెరుగ్గా ఎలా జీవించవచ్చు, హింస లేకుండా, కొట్లాడ లేకుండా, ఈ యొక్క అల్ల అల్లకల్లోలం లేకుండా, అరాచకాలు లేకుండా, అలజడి లేకుండా ఏ విధంగా మనం జీవించవచ్చు అన్న విషయాన్ని మనకి ఇలాంటి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ మరి ఇది ఒక గొప్ప వరం, ఇది ఒక గొప్ప అవకాశం. భారతదేశానికి స్వేచ్ఛ వచ్చింది కాబట్టే పిఎంసి ఛానల్ లాంటి గొప్ప సంస్థలు ఏర్పడ్డాయి. ఆ సంస్థ ద్వారా అనేక విషయాలు మీతో పంచుకోగలుగుతున్నాం. అదే కొన్ని దేశాల్లో ఇప్పటికీ నార్త్ కొరియా గురించి చెప్తారు, అక్కడ స్వేచ్ఛ లేదు అని. అలాగే బోలెడన్ని డిక్టేటర్షిప్లో ఉన్న దేశాలు ఉన్నాయి, అంటే ఆ రాజు పరిపాలన కింద ఉన్నాయి. అక్కడ ఏం పెట్టాలన్న రాజు దయాదాక్షిణ్యాలతో మనం చేయాల్సి ఉంటుంది. కానీ ఈ యొక్క స్వతంత్ర భారతంలో ఆధ్యాత్మికంగా ఒక వ్యక్తి ఎలా పురోగమించవచ్చు, పురోగతి సాధించవచ్చు, స్వేచ్ఛగా ఎలా ఎదగవచ్చు, ఆధ్యాత్మికంగా అంటే మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఇలా అన్ సంఘ సంఘపరంగా కావచ్చు, సాంఘికంగా కావచ్చు, ఈ విధంగా ఎలా ఎదగవచ్చు అన్న విషయాలని పి పిఎంసి వారు గత ఏడు వసంతాల నుండి చాలా కృషి చేస్తున్నారు. మీరు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తూ వారిని ప్రోత్సహిస్తున్నారు, మా అందరిని ప్రోత్సహిస్తున్నారు. సో మిత్రులారా, ఈ స్వతంత్ర దినోత్సవం డెబ్బై తొమ్మిది అన్నది నెంబర్ మాత్రమే, కానీ మనం చేరుకోవాల్సిన మైలురాళ్ళు చాలా ఉన్నాయి.
ఎన్ని కుటుంబాలు అభివృద్ధి చెందాయి, ఎన్ని కోట్ల మంది పేదరికం నుంచి బయటకు వచ్చారు, మనకి రోడ్లు ఎంత బాగా ఉన్నాయి, ఎంత వాటర్ మనం ప్యూర్ వాటర్ మనం తీసుకోగలుగుతున్నాం, ఎడ్యుకేషన్, హెల్త్ లేదా సేఫ్టీ, సెక్యూరిటీ, లేదా మీరు స్వేచ్ఛగా మీకు నచ్చిన సిద్ధాంతంతో బతకగలుగుతున్నారా? ఒక వ్యక్తి నాస్తికుడు అంటాడు, ఒక వ్యక్తి మతోన్మాదం అంటాడు, ఒక వ్యక్తి ఉగ్రవాదం అంటాడు, ఇంకో వ్యక్తి రాజకీయం అంటాడు, ఒక వ్యక్తి సినిమానే జీవితం అంటాడు. ఇలా అనేక మంది అనేక రకాలుగా మన మీద ఒక వాళ్ళు ఒక ఫోర్స్ని అప్లై చేస్తున్నారు. ఆ ఫోర్స్ వల్ల ఎటూ తేల్చుకోలేక యువతరం కన్ఫ్యూజన్లో ఏమీ చేయలేకుండా ఉంటున్నారు. అందుకని clarity is very important. Clarity gives confidence, clarity gives freedom, clarity give helps in progress. So ఆ క్లారిటీ కోసం ఏం చేయాలి? నెంబర్ వన్ మిత్రులారా, మీరు ఆలోచించండి, సమాజంలో జరుగుతున్న ఇన్ని మార్పులకి కారణం ఏమిటి అని అంటే ప్రతి మనిషి యొక్క ఆకలి. ఏంటి ఆకలి? నేను బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి, లేదా నేను నెంబర్ వన్ ఉండాలి, నేను మాత్రమే నెంబర్ వన్ ఉండాలి. సో ఇలాంటి ఆకలి నుంచి పుట్టిన సిద్ధాంతాలు లేదంటే మార్గాలు మనకి కొన్నిసార్లు ఉపయోగపడవచ్చు గాక. ఇప్పుడు భారతదేశాన్ని నెంబర్ వన్గా ఉంచాలన్న లక్ష్యం ఎస్ మనకు ఉపయోగపడుతుంది, కానీ వేరే వారిని సమాజంలో కొన్ని వర్గాల వారిని మనం అణిచివేసి మనం బాగుండాలన్న ఆలోచనలు మాత్రం సరివైనవి కావు. సో యువతరం మొట్టమొదటి విషయం ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆ లక్ష్యం మీ జీవితాన్ని అభివృద్ధి చేసే విధంగా ఉండాలి. మీ జీవితాన్ని మరింత మెరుగ్గా, లక్ష్యం అనంటే అబ్దుల్ కలాం లాగా గొప్ప గొప్ప పనులు చేయడం చేయాల్సిన అవసరం లేదు, లేదనంటే ఏ సినిమా తరలాగా ఫేమస్ అవ్వాల్సిన అవసరం లేదు. లక్ష్యం అంటే మీ బాధ్యతలు, లక్ష్యం అంటే మీ అవసరాలు, లక్ష్యం అంటే మీకు ఎందులో అభిరుచి ఉంది, ఎందులో బాగా ఇంట్రెస్ట్ ఉంది, ఆ పని చేయండి, చేస్తూ ఉండండి, దాని మీద దృష్టి పెట్టండి. అది ఫోటోగ్రఫీ అవ్వచ్చు, లేదంటే యాక్టింగ్ అవ్వచ్చు, లేదంటే ఒక గవర్నమెంట్ జాబ్ అవ్వచ్చు, టీచింగ్ జాబ్ అవ్వచ్చు, లేదా ఒక ట్రైనింగ్ అవ్వచ్చు, లేదా ఒక రీసెర్చ్ అవ్వచ్చు, పెయింటింగ్ అవ్వచ్చు, పాటలు పాడడం కావచ్చు. మొత్తానికైతే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఒక గమ్యం. ఎందుకు లక్ష్యం కావాలి అని అంటే, గమ్యం లేని, లక్ష్యం లేని ఏదైతే మనస్సు ఉందో అది అల్లకల్లోలం అవుతూ ఉంటుంది, అది అనేక అలజడులు సృష్టిస్తుంది, అది తనను తాను నాశనం చేసుకుంటుంది. ఎందుకనంటే ఖాళీ బుర్ర దయాల కార్ఖానా అని పెద్దలు ఊకే అనలేదు. మిత్రులారా, పనిలో నిమగ్నం కాని మనసు అనేక దురలవాట్ల వైపు దారితీస్తుంది, అది తనని తాను దహించుకు ఇస్తుంది. మనసు అనేది ఒక పెద్ద మాయాభూతం, తనని తాను మాయలో ఉంచుకుంటుంది, ప్రపంచాన్ని కూడా ఆ మాయలోంచి చూస్తూ ఉంటుంది. సో రెండవది, ఆ మాయను ఛేదించాలి. ఎలా ఛేదించాలి? మీకు పుస్తకాల ద్వారా తెలుసుకోవచ్చు, లేదా అబ్జర్వ్ చేయండి, చుట్టుపక్కల అబ్జర్వ్ చేయండి, ఎలా ఎదుగుతున్నారు కొంతమంది, మనం ఏం చేయాలనుకున్నాం, ఏం చేయలేకపోతున్నాం, ఎక్కడ ఉండాలనుకున్నాం, ఎక్కడ ఉండిపోయినాం, ఇలాంటి ప్రశ్నలు వేసుకోండి. ప్రశ్న is your God, question is your God, question is your master. ప్రశ్నించడం మనం మానేసాం వేల సంవత్సరాల నుండి, లేదా అంతకంటే పూర్వం ఎవరో ఒక వ్యక్తి మతాన్ని తీసుకొచ్చి ఈ పలానా రోజున ఈ పండగ చేసుకోవాలంటే మనం ఇప్పుడు కూడా అదే పండగ చేసుకుంటున్నాం. ఎప్పుడో మూడు వేల సంవత్సరాల క్రితం జరిగిన ఒక ఘటనని ఇప్పుడు కూడా మనం జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటున్నాం అన్న ప్రశ్న వేసుకోండి మీరు.
ఆ రోజు మాత్రమే పండగ? ఏ మీ పుట్టినరోజు పండగ కాదా? మీ పెళ్లి రోజు పండగ కాదా? ఏ మీ ప్రమోషన్ వస్తే పండగ కాదా? మీరు ఆ రోజు ఒక మంచి పని చేస్తే పండగ కాదా? మీరు కోరుకున్న జీవితమో జీవితమో దొరికిన ప్రతిరోజు పండగ కాదా? ఎస్, ఈ విషయాలను ప్రశ్నించుకోవాలి. ప్రశ్నించినప్పుడే మనలోని ఆ యొక్క రేషనల్ థింకింగ్ బయట బయటకు వస్తుంది. తద్వారా మనం జీవితం క్లారిటీతో జీవిస్తాం. సో మిత్రులారా, నెక్స్ట్ ఏదనుకున్నప్పుడు మనం ఇతరులతో ఎలా ఉండాలనుకుంటున్నాం? ఎప్పుడు కొట్లాడదామా? ఎప్పుడు వాళ్ళతోటి పోటీ పడదామా? జలస్తోడు ఉందామా? ఎప్పుడు వారితోటి అయ్యే నువ్వెంతంటే నేనెంతనే ఉందామా? ఈ జీవితం మన కోసమా వాళ్ళ కోసమా? తొంభై తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం చుట్టాలు, తొంభై తొమ్మిది శాతం స్నేహితులు, తొంభై తొమ్మిది శాతం కోవర్కర్స్, తొంభై తొమ్మిది శాతం ఇరుగు పొరుగు వాళ్ళు మనకి జీవితంలో ఎంత మాత్రం ఉపయోగపడరు. కేవలం ఒక్క శాతం మంది మాత్రం ఉపయోగపడతారు. కానీ మనం మాత్రం జీవితాంతం ఆ తొంభై తొమ్మిది శాతాన్ని సాటిస్ఫై చేయడానికే పనిచేస్తున్నాం. వారి కోసమే బట్టలు వేసుకుంటున్నాం, వారి కోసమే ఇల్లు కొంటున్నాం. ఇల్లు కొనడమే కాదు, వుడ్ వర్క్ అంటాం, వాల్స్ పెయింటింగ్ అంటాం, స్టిక్కరింగ్ అని అంటాం, గోడలు అందంగా ఉండాలంటాం. అప్పు చేసి మరి ఈఎంఐలు చేసి మరి, నాకు స్నేహితుడు ఉన్నాడు, మొత్తం అప్పుగా తీసుకొని ప్రతి నెల సుమారు యాభై వేల రూపాయలు ఈఎంఐ కడుతున్నాడు. తన జీతమే అరవై వేలు. యాభై వేలు ఈఎంఐ కట్టి ఇల్లు కొనాల్సిన అవసరం ఉందా? ఎందుకు అలా ఆ పరిస్థితి ఎందుకు వచ్చినాయి? ఎందుకంటే సమాజంలో నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి, సమాజంలో సమాజం నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తొంభై తొమ్మిది శాతం మంది మిమ్మల్ని కేర్ కూడా చేయరు. జస్ట్ వాళ్ళు కామెంట్ చేస్తారు అంతే, క్రిటిసైజ్ చేస్తారు అంతే. వాళ్ళు చేసే పనల్లా మీరు ఏదన్నా పనిలో ఉన్నప్పుడు ఒకసారి అట్లా అబ్జర్వ్ చేసి ఏదైనా తప్పు చేస్తే ఏమయ్యా దశరథ్ ఏం చక్కగా చేసినామని ఒక మాట అనేసిపోతారు అంతే. కానీ మనం మాత్రం ఆ తొంభై తొమ్మిది శాతం మందిని ఒక బూచిగా చూస్తూ, వాళ్ళ గురించి భయపడుతూ, వాళ్ళన్న మాటల్ని పట్టించుకుంటూ మన జీవితాల్ని ఒకసారి ఆలోచించండి. మీరు ఎందుకు పెళ్లి చేసుకున్నారు? ఎందుకు పిల్లల్ని కన్నారు? ఎందుకు వాళ్ళ కోసం అంత డబ్బు సంపాదిస్తున్నారు? ఎందుకు ఇల్లు కొంటున్నారు? ఎందుకు కారు కొంటున్నారు? మన జీతం యాభై వేలు అరవై వేలు అనుకుందాం. మనకి పదిహేను లక్షల ఇరవై రూపాయలు ఇరవై లక్షల కారు అవసరమా? నిజానికి కొంతమంది ఎక్స్పర్ట్స్ కారే అవసరం లేదు, మీరు కారే కొనాల్సిన అవసరం లేదు అంటున్నారు. ఇప్పుడున్న ట్యాక్సీ వాడుకుంటే సరిపోతుంది, మీకు అవసరం ఉన్నప్పుడు ఫ్యామిలీతో పాటు బయటకు వెళ్ళొచ్చు అంటున్నారు. కానీ కారు కొంటున్నాం, బుల్లెట్ బండ్లు కొంటున్నాం, మంచి మంచి వస్తువులు కొంటున్నాం, అవసరం లేకున్నా కాస్ట్లీ మొబైల్ కొంటున్నాం, అవసరం లేకున్నా ఫారెన్ టూర్ వేస్తున్నాం. దేనికోసం? ఎవరినో ఇంప్రెస్ చేయడానికి. ఎవరు వారు? మీకు ఎంత మాత్రం ఉపయోగపడని తొంభై తొమ్మిది శాతం మంది. మీకు బాగా ఉపయోగపడే మీ మేలు కోసం పనిచేసేవారు ఒక్క శాతం మంది మాత్రమే. ఆ ఒక్క శాతమే ఇంట్లో ఉండే వాళ్ళలో కూడా ఆ ఒక్క శాతం ఉండొచ్చు, లేదా మీ ఇరుగు పొరుగులో ఉండొచ్చు, లేదా మీ మీతో పాటు పనిచేసే సహచరులతో ఉండొచ్చు, స్నేహితుల్లో ఉండొచ్చు, క్లాస్మేట్స్ ఉండొచ్చు. ఆ ఒక్క శాతం మందితోటి మీరు కలవండి, ఆలోచన పంచుకోండి. మీరు ఒంటరి ఎంత మాత్రం కాదు.
దయచేసి నిరుత్సాహం పడకండి, నీరసపడకండి, నైరాశ్యంలోకి వెళ్ళకండి, వైరాగ్య భావనకు వెళ్ళకండి. మీరు ఎప్పుడూ ఒంటరి కాదు. ఈ ప్రపంచాన్ని ఎదుర్కోవడానికి మీరు ఒక్కరే ఉన్నారు అనుకోవద్దు. మీకు తోడుగా ఆ ఒక్క శాతం మంది ప్రజలు ఉంటారు. పిఎంసి ఛానల్లో వచ్చే అనేక మంది వ్యక్తులు, ఇక్కడ ఉండే అనేక మంది మీకు ఆ వన్ పర్సెంట్లో ఉంటారు. వాళ్ళు చెప్పే మాటలు వినండి, బట్ ఆలోచించండి, ప్రశ్నించుకోండి. వారు చెప్పింది కూడా గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు, ప్రశ్నించుకోండి. ప్రశ్న మిమ్మల్ని ఉద్ధరిస్తుంది మిత్రులారా. సో ఆ తొంభై తొమ్మిది శాతాన్ని పక్కన పెట్టేసి ఆ ఒక్క శాతం స్నేహితులని, లేదంటే వెల్ విషర్స్ అని అంటాం. ఎస్, వాళ్ళే వెల్ విషర్స్. మీకు అప్పు కావాలన్నప్పుడు ఎవడు ఇస్తున్నాడు? ఆ తొంభై తొమ్మిది శాతం మందా? మీరు కష్టాలు ఉన్నప్పుడు ఎవరు ఆదుకుంటున్నారు? ఆ తొంభై తొమ్మిది శాతం మందా? మీ ఎదుగుదలకు ఎవరు సహాయం చేస్తున్నారు? ఆ తొంభై తొమ్మిది శాతం మందా? అన్న విషయాన్ని ప్రశ్నించుకోండి. సో మాయను ఛేదించండి. నా కుటుంబము, లేదంటే నా ఉద్యోగము, లేదంటే ఇంకోటి ఇంకోటి అని ఇలాంటి మాయలో పడిపోయి జీవితాన్ని కోల్పోవద్దు. మీకోసం మీరు బతకండి, మీ ఆరోగ్యాన్ని మంచిగా ఏర్పాటు చేసుకోండి. ఇక చివరిగా మిత్రులారా, ఈ స్వతంత్ర దినోత్సవం ఎంతోమంది త్యాగాలు లేదంటే ఇలా ఇలా ఇచ్చారని మనం అనుకుంటాం కదా. ఈ స్వతంత్రాన్ని వాళ్ళు తీసుకురావడానికి ఇంకో కారణం ఏంటంటే నెక్స్ట్ తరాలు పరిపూర్ణంగా అభివృద్ధి చెందాలి అని, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అభివృద్ధి చెందాలి అని. ఎందుకంటే బానిసత్వంలో ఒక వ్యక్తి పౌష్టికాహారం లేని ఒక వ్యక్తి ఎలాగైతే ఉంటాడో ఆ విధంగా ఇన్కంప్లీట్ డెవలప్మెంట్ ఉంటుంది. సో మనకి ఈ స్వతంత్ర దినోత్సవం తీసుకొచ్చింది ఏంటంటే మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో డెవలప్ అవ్వడానికి. ఏంటి ఆ త్రీ సిక్స్టీ డిగ్రీస్ డెవలప్మెంట్ అని అంటే స్పిరిచువల్గా కూడా మనం గ్రోత్ అవ్వడం. స్పిరిచువల్గా బోలెడు మంది బోలెడు విషయాలు చెప్పారు. మీరంటూ ఒక విధానంలో ఎంచుకోవచ్చు. జిడ్డు కృష్ణమూర్తి గారు ఒక ఒక విధానం చెప్పారు, పత్రి సార్ ఒక విధానం చెప్పారు, స్వామి వివేకానంద ఒక విధానం చెప్పారు, ఇలా బోలెడు మంది ఋషులు వాళ్ళ వాళ్ళ విషయాలను చెప్పారు. మీరందరూ ఏదో ఒకటి ఎంచుకోండి, లేదా మీరంటూ ఒకటి కొంత సొంత సృష్టించుకోండి. ఎవరో ఏర్పాటు చేసిన గమ్యాన్ని మీరు గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు. అలా ఒక ఆధ్యాత్మిక గమ్యాన్ని మీరు ఏర్పాటు చేసుకొని త్రీ సిక్స్టీ డిగ్రీస్ డెవలప్మెంట్ వైపు ఫోకస్ చేస్తే మీరు కోరుకున్న జీవితాన్ని గడపవచ్చు, స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా. ఎస్ మిత్రులారా, ఆర్థిక స్వేచ్ఛ లేని జీవితం ఈనాటి కాలంలో మాత్రం చాలా కష్టం. ఎవరైనా సరే మనలో నేను బాగుండాలి, సోషల్ లైఫ్ బాగుండాలి, నేను ఫ్యామిలీ పరంగా బాగుండాలంటే మీ దగ్గర డబ్బు ఉండాల్సిందే. డబ్బు లేకుండా ఇవన్నీ సాధ్యం కాదు. అది కూడా సక్రమమైన మార్గంలో డబ్బు సంపాదించాలంటే చాలా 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 కష్టపడాల్సి ఉంటుంది. కేవలం రెండు రకాల వ్యక్తులు మాత్రమే బాగుపడతారు ఇప్పుడు. ఒకటి, బాగా స్మార్ట్ ఉండాలి, ఓవర్ స్మార్ట్ అనండి, స్మార్ట్ అనండి, స్మార్టెస్ట్ అనండి, వాళ్ళు బాగుపడతారు. రెండోది, భయంకరమైన హార్డ్ వర్కింగ్ నేచర్ ఉన్నవాళ్ళు, పగలు రాత్రి నిద్ర ఆకలి ఈ తేడా లేకుండా కష్టపడేవాళ్ళు. ఈ రెండు రకాల వ్యక్తులు మాత్రమే మనుగడ సాధిస్తారు. ఈ రెండింటికి మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రం ఎలాగైతే వరదల్లో కొట్టుకొని పోతున్నారు, ఇప్పుడు ఉత్తరాఖండ్లో వరదల్లో కొన్ని ఊర్లు కొట్టుకొని పోయాయి, కొందరు వ్యక్తులు కొట్టుకొని పోయారు. అలాగా ఈ రెండింటికి మధ్యలో ఉన్నవాళ్ళు లేదంటే తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం కాలం అనే వరదలో కొట్టుకొని పోతారు. అప్పుడు డబ్బు లేక ఆర్థికంగా అని చితికిపోయి మనం నమ్ముకొని వచ్చిన వాళ్ళని ఉద్ధరించాలని మనం అలా నిరంతరం ప్రెషర్ తోటి ఒత్తిడితోటి ఉండిపోతూ మనం బాగుపడక వాళ్ళని బాగు చేయక జీవితాన్ని వ్యర్థంగా ఉంచుకుంటాం. సో ఆర్థిక స్వేచ్ఛ కోసం, ఆధ్యాత్మిక స్వేచ్ఛ కోసం, సామాజిక స్వేచ్ఛ కోసం మీరు అడుగులు వేస్తారని, ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం మీకు మరిన్ని అవకాశాలు ఇస్తుందని, అలాగే పిరమిడ్ సంస్థలు గత ఏడు వసంతాలుగా అనేక గొప్ప విషయాలని గొప్ప వర్క్షాప్స్ ద్వారా, గొప్ప సెషన్స్ ద్వారా, గొప్ప లైవ్ షోస్ ద్వారా మీకు అందిస్తూ ఇక మీదట కూడా మరిన్ని ప్రోగ్రామ్స్ అందించాలని ఆశిస్తూ మీ అందరికీ మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నమస్తే.